హజ్ ఉమ్రా చేయడానికి వచ్చేవారు మీఖాత్ ప్రాంతంలో ఇహ్రాం ధరించడం విధి. అయితే ఇహ్రాం అంటే ఏమిటి? ఇహ్రాం అంటే హరాం చేయడం అని అర్థం. హాజీలు హజ్ ఉమ్రా చేసే సంకల్పంతో ఇహ్రాం ధరించి తల్బియా పఠిస్తారు. అప్పటి నుండి వారిపై కొన్ని ధర్మసమ్మతమైన కార్యాలు హరాం అవుతాయి. అందుకని దానిని ఇహ్రాం. పురుష హాజీలు ఇహ్రాం కోసం ఎన్ని వస్త్రాలను ఉపయోగిస్తారు?
అంటారు.
రెండున్నర గజాల పొడవు, ఒకటింపావు గజం వెడల్పు గల రెండు వస్త్రాలు ఉపయోగిస్తారు. ఒకటి లుంగీలాగా నడుముకు చుట్టుకుని, రెండోది భుజాల మీద కప్పుకుంటారు. స్త్రీలు ఇహ్రాం కోసం ఎన్ని వస్త్రాలను ఉపయోగిస్తారు? ఒకటి, తలకు చుట్టుకోవడానికి ఒక రుమాలు. రెండు, ఒక పొడవాటి వస్త్రము. మూడు, రోజువారీ వస్త్రాలు కాషాయం లేనివి.